ఈ కార్యక్రమాలు ఎప్పటికీ పూర్తి కావు. ఒక యుగాన్ని నిర్మించేటటువంటి కార్యక్రమాలకి మీరు ఓ సంవత్సరం గోల్ పెట్టుకుంటారా? తాత్కాలికమైనటువంటి గోల్స్ అవి. రెండు వేల సంవత్సరం అని అంటే రెండు వేల సంవత్సరం తర్వాత ఇంకా పనే ఉండదా? మనం చాలా పిచ్చివాళ్ళం అసలు. రామాయణం జరుగుతాం, రావణవధ అయిపోయింది, రామ పట్టాభిషేకం అయిపోయింది. అయిపోయాక రాముడు ఎంత కష్టపడ్డాడో మీకు ఏదైనా అవగాహన ఉందా? రామరాజ్యం రాముడు పట్టాభిషేకం మీద కూర్చోగానే వచ్చేసిందనా మీ ఉద్దేశం? చంపేయటం ఏముంది, ఒకరోజు పని. నిర్మాణ కార్యం ఎన్ని సంవత్సరాలు పట్టిందో రాముడికి తెలియదు మీకు. ఎంతలాగా ఆ నిర్మాణ కార్యాలలో రాముడు మునిగిపోయాడు అంటే యముడు రావాల్సి వచ్చింది ఆయన గుర్తు చేయటానికి, నాయన నువ్వు ఇక్కడ కాదో ఉండాల్సింది అని. చదివారా కదా మీరు? అంటే ఎంతలాగా ఆయన నిర్మాణ కార్యాలలో మునిగిపోయాడో మీరు ఆలోచించుకోండి. ఆయనకి టైమే గుర్తులేదు అసలు. తను అవతారం, నేను ఈ అవతారాన్ని చాలించాలి అందరిని మర్చిపోయాడు ఆయన. మీరు మీరు చేస్తున్నటువంటి పనులలో అలా మరవగలుగుతున్నారా అన్నది ఆలోచించుకోండి. అది రామకార్యం అంటే రాముడి యొక్క పని ఏ మూడ్లో చెయ్యాలో. సీతాదేవిని వెతకటానికి వెళ్ళాడు, వచ్చాడు. అక్కడే రాక్షస సంహారం హనుమంతుడు ఒక్కడు చేయగలడు అని మీకు నమ్మకం ఉంది కదా, మరి ఎందుకు చేయలే? Nature is always right. అప్పుడు చేయకూడదు అది. ఎప్పుడు ఏ టైంలో ఏది చెయ్యాలో మరి మాకెలా తెలుస్తుంది మాస్టారు? మీకు తెలియాల్సిన పనే లేదు, ప్రకృతికి తెలుసు. ప్రకృతికి తెలుసును అన్న నమ్మకం మీకు ఉంటే చాలు, ప్రకృతికి అంతా తెలుసు. ప్రకృతి ఒడిలో ఉన్నటువంటి మనము చేయగలిగినటువంటి పనులు మనస్ఫూర్తిగా మన లోటు లేకుండా చేస్తూ ఉంటాము అనేటటువంటి ఏకైక దీక్ష ఆధ్యాత్మికత. బాధలుంటాయి ఉంటాయి. ఆనందకరమైనటువంటి పరిస్థితులు వస్తే ఎగిరి గెంతేయాల్సిన పని లేదు. ఉన్నాయి ఆనందకరమైన పరిస్థితులు ఉన్నాయి, అవుతే ఏంటిట? దుఃఖకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఏంటిట? కానీ మీ లక్ష్యం వైపు మీరు వెళ్తున్నారా? ఏమిటా లక్ష్యం? ఆరు చక్రాలు, ఐదు కోశాలు, మూడు గ్రంథులు. వీటి పరిధిని మీరు దాటగలుగుతున్నారా లేదా? నేను ఇచ్చినటువంటి సాధనలు కనుక మీరు చూసుకుంటే మీ ఆరు చక్రాల జాగరణకైనా ఉపయోగపడుతుంది, మీ పంచకోశాల నిర్మాణానికైనా ఉపయోగపడుతుంది, లేకపోతే మీకు ఉన్నటువంటి మూడు గ్రంథులను భేదించటానికైనా ఉపయోగపడుతుంది.